హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీ ముందుకి ఫ్రూట్ కస్టర్డ్ తోటి ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో, ఇంట్లోనే ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం నా స్టైల్లో. సో ముందుగానైతే ఫ్రూట్ సలాడ్ కోసం రెండు పాల ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నానండి. ఆ పాల ప్యాకెట్లను ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దాని పాలు ఎలాగో చిక్కగా ఉంటాయి కాబట్టి కొన్ని మనం వాటర్ కలుపుకోవాలండి. వాటర్ కలుపుకొని పాలన్నట్టు వేడి చేసుకుంటూ ఉండాలి. ఆలోపు మనము ఫ్రూట్ సలాడ్లోకి ఏమేమి ఫ్రూట్స్ వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ముందుగా నీట్గా కడుక్కోవాలండి. వాటర్లో కడుక్కొని అవన్నీ ఒక ప్లేట్లో కానీ ఒక ట్రేలో కానీ తీసుకొని చిన్న చిన్న సైజ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో చల్లార్చి ఉంచిన పాలను పోసి అందులోనే ఫ్రూట్ కస్టర్డ్ పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. చల్లటి పాలలో కలుపుకున్న ఫ్రూట్ కస్టర్డ్ పొడిని ఇప్పుడు మరుగుతున్న పాలల్లో వేసి ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత రుచికి సరిపడా చక్కెర, ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు చక్కెర యాడ్ చేసుకొని చాలా బాగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. కలపకపోతే మాత్రం ఉండలు కట్టేస్తుందండి. తర్వాత కాసేపు వేడి వెళ్ళిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. మాకు ట్విన్ కూలింగ్ సిస్టమ్ ఉన్న ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి సో నేను ఆప్షన్స్ అనేటివి చేంజ్ చేసుకొని త్వరగా కూలింగ్ కావాలని చెప్పి పెట్టేసుకున్నానండి. నాకైతే వన్ అవర్లో కూలింగ్ అనేది అయిపోయిందండి. సో ఇప్పుడు అది ఇంకొక బౌల్లోకి తీసుకొని కట్ చేసి పెట్టుకున్న, మనం ఏమైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ యాడ్ చేస్తున్నానండి. నేనైతే దానిమ్మ గింజలు, తర్వాత apple, grapes, black grapes and grapes, apples అన్నీ యాడ్ చేసేసుకుంటున్నానండి. బనానాలు కూడా యాడ్ చేసేసుకున్నానండి. సో ఇప్పుడు చూసేయండి, పిల్లలకైతే అందరికీ సర్వ్ చేసి ఇచ్చేసాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటున్నారండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ అంటే. నేనైతే వెనీలా ఫ్లేవర్ తోటి చేశానండి. ఇంట్లోనే స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టి two three days four days వరకైనా కానీ ఆ టేస్ట్ అయితే ఎటు పోదండి. మనం బయట కొని తెచ్చుకున్న దానికంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇలా పిల్లలకి ఇస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా కూడా ఉంటుందండి. మనం చేసినంత ప్రాసెస్లో బయట దొరుకుతుందన్న నమ్మకం అయితే ఉండదు కదండి. ఎంతైనా మనం మనం చేసుకుంటేనే అది చాలా చాలా బాగుంటుందండి. సో నేనైతే ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసానండి. మేము కూడా ఇంట్లో అందరం తిన్నామండి.
చాలా అంటే చాలా బాగుందండి. సో ఇదండి నేను చేసే ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్. నా వీడియోలో ఏదైనా మీకు నచ్చి ఉంటే ప్రాసెస్ అనేది మీరు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ అయితే చేశానండి. అందరం అయితే తినేసామండి. అమ్మి అమ్మి ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ రెడీ.